మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు బిలో ఫిఫ్త్ క్లాస్ వరకు మాక్సిమం అందరం బలపాలు, పెన్సిల్స్ ఇవే యూజ్ చేస్తుంటాం కదా. అదే ఏజ్ పెరిగే కొద్దీ, అంటే క్లాసెస్ పెరిగే కొద్దీ పెన్స్, గ్లిటర్స్, హైలైటర్స్ ఇవి వాడుతూ ఉంటాం.
పెన్సిల్స్
పెన్సిల్స్ వాడడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఏమన్నా తప్పులు చేసినా సరే తుడిపేసి మళ్ళీ రాసుకోవచ్చు. అదే పెన్నుతో రాసినప్పుడు ఏమన్నా తప్పు రాసామనుకోండి, తుడిపేసి మళ్ళీ రాయగలమా? లేదు.
కదా.
అలాగే పెన్సిల్ వాడే ఏజ్ లో మనం ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేసినా సరే చిన్న పిల్లలే కదా తెలియక చేసుంటారులే అని ఎవరు పెద్దగా పట్టించుకోరు. అదే పెన్స్ వాడే ఏజ్ లో ఏమన్నా తప్పు చేసామంటే దాన్ని ఎరేజ్ చేయడం కుదరదు కదా.
అదే
అలాగే మన తప్పుల్ని కూడా ఎవరు సహించరు.
అందరూ
అందరూ మనల్ని వేలెత్తి చూపిస్తారు, అందరూ లెక్చర్లు ఇస్తారు. అందుకనే ఎవరినైనా ఒక మాట అనే ముందు గానీ ఏదైనా పని చేసే ముందు గానీ ఒకటికి 100 సార్లు ఆలోచించి చేయండి.
ఉంటారు.
మన లైఫ్ లో కూడా పెన్సిల్ లాంటి పర్సన్స్ ఉండే ఉండుంటారు.
మండి
అది పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. మనం ఏదైనా మిస్టేక్ చేసినా సరే దాన్ని ఎరైజ్ చేసి సొసైటీకి మనల్ని మంచిగా ప్రొజెక్ట్ చేస్తారు.
మచ్చు
అలాంటి వాళ్ళు మీ లైఫ్ లో ఉంటే కామెంట్ చేయండి. ఈ రోజు నేను చేసిన రెసిపీ semiya custerd.
ఈ.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.